నమస్తే రైతులందరికీ. ఇక్కడ చూడండి ఫ్లవర్ బూన్. ఈ ఫ్లవర్ బూన్ అనే మందు పత్తి పంటలో వచ్చేసి ఫ్లవర్కి అనేది చాలా చక్కగా పనిచేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి flower boon flower boon spray చేసిన మందు పంటలు అయితే ఉన్నాము. ఇక్కడ చూడండి ఫ్లవర్ అనేది ఏ విధంగా వచ్చేసి చూడండి. మీకు ఇంకా లోపలికి వెళ్ళి చూపిద్దామంటే చూడండి తే బుర్జా అనేది మనకు ఈ నేల అనేది వర్షం పడింది నైట్ లోపలికోలేకపోయింది. చిన్న చిన్న చిగుర్లు కూడా చూడండి ఈ విధంగా రావడం అయితే జరుగుతుంది చూడండి. ఇక మనకు దగ్గర దగ్గర ఇట్లా కాపు మీకు కూడా ఇక చూడండి ఏ విధంగా వచ్చింది కాపు అనేది చూడండి. కాపు సెట్టింగ్ కూడా ఈ విధంగా కావాలి, ఎందుకంటే వర్షాలు వర్షాధారంగా మనం పత్తిని పండిస్తున్నాం కాబట్టి మనకు వర్షం అనేది ఎప్పుడు వచ్చేది తెలియదు, ఎప్పుడు పోయేది తెలియదు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు మనకు ఖచ్చితంగా ఇదైతే స్ప్రే చేసుకున్నట్లయితే ఇది ఎకరాకు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ మనకు అంటే లీటర్ లీటర్ ప్యాకింగ్ ఉంటుంది, లీటర్ ప్యాకింగ్ ఉంటుంది ఇది. ఎకరాకు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఒక లీటర్ వచ్చేసి రెండు రెండు ఎకరాలకు వస్తుంది. చాలా చక్కగా అయితే పనిచేయడం అయితే జరుగుతుంది. ఇది స్ప్రే చేసుకున్న మళ్ళీ పదిహేను నుంచి ఇరవై ఐదు రోజుల మళ్ళీ ఒకసారి స్ప్రే చేసుకున్నట్లయితే, రెండు సార్లు స్ప్రే చేసుకున్నట్లయితే పూర్తిగా కాపు అనేది సెట్ కావడం అయితే జరుగుతుంది. చూడండి ఏ విధంగా ఎంత చక్కగా వచ్చిందో కాపు కానీ ఇది కానీ చూడండి ఒకసారి. మీకు కూడా దగ్గర దగ్గర ఈ విధంగా, ఎందుకంటే ఇప్పుడే అసలు సమయంలో ఇదే ఈ సమయంలోనే మనం పిచికారీ చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. మన తర్వాత ఎన్ని మందులు కొట్టినప్పుడు కూడా వేస్ట్ అవుతుంది. కాబట్టి మీకు కూడా ఇది అన్ని రకాల మందులు కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. మీకు కూడా కావాలనుకుంటే వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి. మీకు పంపించడం ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. ఫ్లవర్ ఇంకో మెయిన్గా వచ్చేసి పూత అనేది డ్రాప్ డ్రాప్ కూడా కాదండి. మనం ఇదొకటి మెయిన్గా దీనికి రెండు రకాలుగా పనిచేయడం అయితే జరిగింది జరుగుతుంది. ఫ్లవర్ డ్రాపింగ్ ప్లస్ అధిక పూత, ఈ రెండింటికి అయితే చాలా చక్కగా పనిచేయడం అయితే జరుగుతుంది. చూడండి ఎటు చూసినా మనకి ఇంకా చూడండి కాల అయితే ఇక్కడ దిగ ఇంకా బుర్జా ఉంది లోపలికి మీకు ఇంకా చాలా చక్కగా అయితే రావడం అయితే జరుగుతుంది. ఏ చెట్టును చూసినా ఎక్కడ చూసినా చూడండి పూత అనేది ఈ విధంగా కాయ సైజు కూడా ఇంక్రీజ్ అవుతుంది. చూడండి ఇక్కడ కాయ సైజు కూడా ఇంక్రీజ్ అవుతుంది. దగ్గర దగ్గర ఇట్లా మనకు ఈ కాపు చూడండి అసలు కొమ్మలు సైడ్ బ్రాంచెస్ చూడండి ఏ విధంగా వస్తాయి. ఒక చెట్టుకు వచ్చేసి ఈ విధంగా సైడ్ బ్రాంచెస్ వచ్చిన వల్ల ఏమవుతుందంటే దిగుబడి అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. చూడండి ఈ బ్రాంచెస్ ఈ విధంగా రావడం అయితే జరుగుతుంది. చూడండి చాలా ఎక్సలెంట్గా పనిచేయడం అయితే జరుగుతుంది. మీరు కూడా కావాలనుకున్న వాళ్ళు ఈ ఫ్లవర్ బున్ అనేది స్ప్రే చేసుకోండి. ఇగో ఎందుకంటే మనకు వర్షం చూడండి భూమి గట్టిగా అవుతుందని లోపలికి ఇంకా చూపించడం లేదు మీకు. ఇంత ఎక్సలెంట్గా పనిచేయడం అయితే జరుగుతుంది. చూడండి కాయ సైజు కూడా ఇంక్రీజ్ అవుతుంది మీకు. కాయ సైజు కూడా చూడండి ఏ విధంగా వస్తుంది మనకు. ఇది కాయ సైజు చూడండి ఈ విధంగా కాయ సైజు ఈ విధంగా కూడా రావడం అయితే జరుగుతుంది చూడండి.